బావా కాఫీ తీసుకోండి. గుడ్ మార్నింగ్ పోలీస్ బావా. ఏంటి బావా కలగన్నారా? ఓహో, నా కొడుకు పోలీస్ ఆఫీసర్ అయినట్టు బైక్ వేసుకుని డెల్లోకి వెళ్ళి డాన్లని కాల్చినట్టు, డిపార్ట్మెంట్ మెచ్చుకుని మెడల్ ఇచ్చినట్టు, అది కూడా నీ చేతుల మీదుగా నా కొడుకు మెడల్లో వేసినట్టు. అదే కల కదా బావా.
ఏయ్, ఎన్నిసార్లు చెప్పానే నా టీ షర్ట్ వేసుకోవద్దని?
నీ పాత టీ షర్ట్ వేసుకున్నందుకే ఇంత ఫీల్ అయిపోతున్నావే, మరి ఫ్రెష్గా ఉన్న నా కొడుకుని మీ పోలీస్ డిపార్ట్మెంట్లో చేర్చి వాడి జీవితాన్ని పాడు చేయాలని చూస్తున్నారంటే నేనెంత ఫీల్ అవ్వాలి మిమ్మల్ని. కబడ్డీ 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 కబడ్డీ. బావా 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 బావా, వెంటనే పని పూర్తి చేసి కిందకొస్తే నేను పూరి పెడతా. బావా I love you బావా. బావా బావా పన్నీరు బావా బాత్రూంలో ఉన్నారు.
సరళా, ఇవాళ పేపర్ ఎక్కడా?
బాయ్. లేదు, ఇవాళ పేపర్ రాదు, పేపర్ బాయ్ స్ట్రైక్.
పేపర్ బాయ్స్ స్ట్రైకా? ఇల్లు కూడా మొదలెట్టారా?
ఏ బాబా బాబా పన్నీరు, బాబా పూరి తింటారు. బాబా బాబా పన్నీరు. ఓసే పండు, మెల్లిగా రావే, మొన్ననే ఫ్లోరింగ్ మార్చాను. ఏంటి ఒలింపిక్ రేసు?
చూడండి, మన రాధాబాబు గారి ఫోటోలు పేపర్లో పడ్డాయి.
బాబా
తండ్రి పోలీసు, కొడుకు పోకిరి, కమిషనర్ కొడుకు రాధల కృష్ణుడు. ఏంటి ఏంటిది?
ఏంటి ఏంటిది?
ఈ తిరుగుడు ఏంటి? ఈ అమ్మాయిలేంటి? ఈ బార్లేంటి? చేతిలో గ్లాస్ ఏంటి?
బావా, ఇది మన పేపరు, పిండిలో దాచా. బావా ఫ్రూట్స్ వద్దా?
వదా.
వసాయ్ బావా ఫ్రూట్స్ తిన్నారంట, తెలీదా నీకు?
ఇంతకీ వాడెక్కడా?
నాకు తెలీదు.
Hi mom.
Hello, ఇలారా.
నిన్నే ఇట్రా.
ఈ బట్టలేంటి, ఆ బొమ్మలేంటి? అసలు ఎప్పుడు వెళ్తున్నావు, ఎప్పుడు వస్తున్నావు? ఏమైందిరా నీకు?
అమ్మని అడుగు.
నా బంగారు కొండ.
లాస్ట్ వీక్ వాడిని ఏమన్నా రోడ్డు పైన కొడితే కమిషనర్ కొడుకు రౌడీ అని రాశారు. ఇప్పుడు ఏకంగా కమిషనర్ కొడుకు ప్లే బాయ్ అని రాశారు. What is this? చూడు ఇక్కడ.
అమ్మని అడుగు.
5 ఏళ్ల నుంచి అదే డిగ్రీ చదువుతున్నావు. అసలు ఆ కాలేజీ వదిలే ఉద్దేశం ఉందా లేదా నీకు? మీ అమ్మని అడగనా?
యా.
అసలు నీ సంగతి.
వాడు చిరిగిపోయిన బట్టలు బొమ్మలు వేసుకుంటాడు, కాలేజీకి వెళ్ళడు, అమ్మాయిలతో తిరుగుతాడు, బీర్లు తాగుతాడు. ఏం చేస్తారు? అరెస్ట్ చేస్తారా?
ఏయ్ మిమ్మల్ని
ఎన్కౌంటర్ చేస్తారా?
వద్దండి, అమ్మగారిని రాధాబాబు గారిని ఎన్కౌంటర్ చేయొద్దండి, కాళ్ళు పట్టుకుంటారండి.
వదలవే. వీణ్ణి, నిన్ను,
నన్ను
దీన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
కాలు ఇరిగిందా?
తప్పుగా.
ఆల ఎవరు?
యూనివర్సిటీ నుండి సుబ్బారావునమ్మా.
రావు గారు చెప్పండి.
ఈ సంవత్సరం కూడా బాబుని ఫెయిల్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేశాను.
అలాగా, thank you thank you thank you. దేవుడా దేవుడా దేవుడా.
అమ్మగారు, అమ్మగారు, ఏమైందమ్మా?
బావా బావా, డాన్స్ బేబీ డాన్స్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నాను బావా. బావా, I love you.
No. సర్లే.
పిచ్చి బావా, తప్పు అనకూడదు.
ఏంటమ్మా ఈ ఆనందం?
నా పిచ్చి పియ్యము, ఈ సంవత్సరం కూడా నా రాధా బాబు ఫెయిల్.
ఊరుకోండమ్మా, ఎవరన్నా పాస్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతారు కానీ ఇదేం బాలేదు.
నీకు విషయమే తెలియదు. రా చెప్తా, రా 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 కూర్చో. వసైన బంగారు పియ్యము డిగ్రీ పాస్ అయిన వెంటనే నా రాధాబాబుని పోలీసుని చేద్దామని కలలు కంటున్నాడు నా పోలీస్ బావ.
ఆహా,
అందుకనే ప్రతి సంవత్సరం యూనివర్సిటీలో మేనేజ్ చేసి నేనే ఫెయిల్ చేయిస్తున్నా.
మీరా?
ఎందుకో తెలుసా? నా కొడుకుని పోలీస్ ఆఫీసర్ని చెయ్యను,
మరి
పెద్ద సినిమా హీరోని చేస్తాను.
సినిమా హీరోనా?
ఏంటే ఓసై నా బండ పియ్యము, నీకొక సోఫా, దాని మీద ఇంత పెద్ద సీటు.
వదిలేయండి.
ఆగవే! సినిమా వాళ్ళు ఏదైనా చెప్పమంటే చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను. ఒసేయ్ నా పిచ్చి పని మనిషి, నా రాధాబాబు సినిమా హీరో అవుతే ఎలా ఉంటాడా తెలుసా? అంటే చూడు.
సరు, జీవితంలో నీకు అన్నీ ఇచ్చాను, కానీ
అదేంటి బావా, రాముడు లాంటి మొగుడు, కృష్ణుడు లాంటి కొడుకు, అయోధ్య లాంటి ఇల్లు, ఇంతకన్నా ఏం కావాలి ఓ ఆడదానికి?
నీ కోసం, నీ సంతోషం కోసం మన రాధని సినిమా హీరోనే చేద్దామని డిసైడ్ అయ్యాను.
ఎంత మంచి మాట చెప్పావు బావా.
కానీ సినిమా హీరో అవడం అంటే నువ్వు అనుకున్నంత ఈజీ కాదే.
ఏం బావా?
మన రాధ కరాటే వచ్చా, కుంఫు వచ్చా, swimming, horse riding, gun firing ఇవన్నీ వచ్చా? ఇవన్నీ వస్తేనే కదే మాస్ హీరో అయ్యేది.
ఇవన్నీ నేర్చుకోవడానికి చాలా టైం పడుతుంది. మరి ఎప్పుడు హీరో అవుతాడు మన రాధా?
చెప్తాను, చదువు చదువు.
నిజాయితీ కలవారు ఎవరైనా పోలీస్ డిపార్ట్మెంట్లో చేర అనుకున్నా. సర్రు గిర్రు అని ప్రేమగా పిలిచి సగం ఇంగిలి పాలు తాగించినప్పుడే అనుకున్నా ఇలాంటిదేదో అంబర్ ఫిట్టింగ్ ఉందని.
ఏయ్ కూర్చో కూర్చో, ఇటు తిరుగు తిరుగు. ఒక్కసారి కూడా నా మాట పూర్తిగా వినవా నువ్వు? ఒక మాస్ హీరో కావలసినవన్నీ మా పోలీస్ అకాడమీలో 3 నెలల్లో నేర్పిస్తారే.
తర్వాత
ఆ తర్వాత వాడిని నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి బయట తీసుకొస్తాను.
మరి బయటికి తీసి రాకపోతే?
అదేంటి సరు, నాకు మాత్రం నా కొడుకుని హీరోగా చూసుకోవాలని ఉండదు? నేను బయటికి వెళ్తే హీరో గారి తండ్రి, హీరోస్ ఫాదర్, హీరో కా పితాజీ, హీరో అప్ప అని అనిపించుకోవాలని ఉండదు? చెప్పు. ఏ సరు, చెప్పు సరు. నాకు ఆ హక్కు లేదా? నాకు ఆ ఆశ ఉండదా సరు? చెప్పు చెప్పు సరు.
అలాగే బావా.
కానీ వాడు ఒప్పుకుంటాడంటావా?
నేను ఒప్పుకున్నాను కదా, వాడు ఒప్పుకున్నట్టే, నాకు వదిలేయండి.
ఏం sir?
I love you బావా.
I also love you sir.
చిలిపి.
ఓ ఫింగర్
నో! Police academia?
Academia?
నేనా? నెవర్.
Mummy, 3 నెలల తర్వాత నన్ను బయటకు తీసుకురాకపోతే?
అకాడమీలో ట్రైనింగ్ అయిన తర్వాత రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది.
అంటే?
నిన్ను ఈ రోజు వరకు ఏ ఎగ్జామ్ అయినా పాస్ అవ్వనిచ్చనా?
Wow mummy, what an idea! Yes!